ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. జూన్ 25వ తేదీ 2025 బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనం. నేనేయని నీవు తెలిసికొనునట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఐశ్వర్య ధన ఘనతలను అనుగ్రహించి దేవాది దేవుడు మనల్ని దరిద్రుడుగా ఉంచి దారిద్రత అంటనిచ్చేవాడు కాదు. ఆయనను నమ్ముకున్న వారిని ఆకలి గొననీయడు, దప్పిక కొననీయడు. ఆశగును ప్రాణమును తృప్తిపరిచి సమృద్ధి అయిన జీవజలమును ఊటను మన జీవితాంతము ప్రవహింపచేసి ఆయన నామమున రక్షణ పొందిన వారముగా తన సంపూర్ణ ఆశీర్వాదములు కుమ్మరింపచేసి ఆదరించేవాడు. అయితే అంధకార రహస్య స్థలములలో దాచి ఉంచబడిన నిధులు మరుగై ఉన్న ధనం ఊరకనే ఆగింపబడినని ఆకాంక్ష కలిగి ఉండవద్దు. దానికి సిద్ధపాటు ఎంతో అవసరమై ఉంటుంది. అయితే మన అవసరతలు ఎరిగిన దేవుడు అడగక ముందే దయచేసి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించి దాచబడిన నిధులతో మరుగైన ధనమును ఇచ్చి మన అక్కర్లన్నీ తీర్చువాడు త్రియేక దేవుడు. అట్టి రీతిగా ఈరోజు దినవాక్య వాగ్దానం ద్వారా మన దారిద్రతను ఆయన తొలగించి ఆదరించి ఆస్తికర్తలుగా చేయునుగాక. ఆమెన్. ప్రార్థన. సర్వ ఆశీర్వాదములకు కర్త అయిన మా క్రీస్తు ప్రభువ, ఈ వాక్య వాగ్దానం ద్వారా మాకు కావలసిన ధన నిధులను ధారాళంగా అనుగ్రహిస్తున్న నీ వాక్యకి కోట్లాని కోట్ల కృతజ్ఞతాస్తులు చెల్లించుచున్నాము. ఎవరైతే నీ బిడ్డలు అప్పులు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో అగాధ స్థలములలో దాచి ఉంచబడిన ధనమును అనుగ్రహించి వారు అప్పులను కొట్టివేసి అప్పిచ్చు వారిగా చేయమని వేడుకుంటున్నాము. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుచు పిల్లల భవిష్యత్తు కోసం ఆందోళన చెందుతున్నారో ఆ ప్రతి బిడ్డల యొక్క నీ పాదములు చెంత పెడుతున్నాము. ప్రభువా, పిల్లల భవిష్యత్తు అలాగే వారి యొక్క కుటుంబాల అభివృద్ధికి ధారాళముగా సమృద్ధిగా వారి గృహములను నింపమని కోరుచున్నాము. యాసారపు రాధా సత్యం గారి, కోటీశ్వరి చిన్ని గారి, ప్రత్తిపాటి బ్రహ్మం గారి యొక్క సమస్యలను మరొకసారి నీ పాదముల చెంత పెట్టుచున్నాం. వారికి కావలసిన ఈవులను ఇచ్చి సాక్షులుగా నిలపమని నడిపించమని ప్రార్థన చేయుచున్నాము. ఎందరో ఈ ప్రార్థనలో పాల్గొని మొరపెట్టుచుండగా వారందరి మనవులన్నీ నీ దీవెనల వర్షం కుమ్మరింప చేయుము. నీ నామమున ఎందరో శుభవచనములు తెలుపుచుండగా నీ దీవెనలు కుమ్మరించుము. ప్రతిరోజు మనల్ని నూతన వాగ్దానంతో నింపి నడిపించుము. వేలాది మందికి ఈ వాక్య వాగ్దానములు చేరుచుండగా చదువుచున్న నీ ప్రియ బిడ్డలపైన మాపై నీ కృపావర్షము కుమ్మరింపచేసి వర్ధిల్ల చేయుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరారాధనలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయుము. దుఃఖములోను, విచారణలోను, ఆపదలలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే స్వాంతన చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. మా పిల్లలను, వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయుము.
ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి అరవదంతలుగా నూరంతలుగా ఫలింపచేసి నీ సాక్షులుగా నింపమని, ఈ వారమంతయు మీరు మీ రెక్కల చాటున మరుగుపరిచి నీ రెండవ రాకడ ఆలస్యమైతే మా జీవితకాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతలను భాగ్యములను నిండారుగా ఇచ్చి నీ బిడ్డలముగా మంచి నడవడిక కలిగి నీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపమని
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున మన అక్కరులకు సర్వ సంపదలను అనుగ్రహించి ఆస్తికర్తలుగా చేయునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.